సల్మాన్ ఖాన్ హీరోగా వార్ బ్యాక్డ్రాప్తో ఓ సినిమా రాబోతుంది. యాక్షన్ ఎంటర్టైనర్ కేర్ ఆఫ్ అయినటువంటి అపూర్వ లఖియా దీన్ని డైరెక్ట్ చేయబోతున్నారు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతున్నాయి. శివ్ అరూర్, రాహుల్ సింగ్ రాసిన ఇండియన్ మోస్ట్ ఫియర్లెస్ 3 పుస్తకం ఆధారంగా దీన్ని తెరకెక్కించబోతున్నట్టుగా 2020లో చైనా ఆర్మీతో గల్వాన్ వ్యాలీలో జరిగిన యుద్ధంలో భారత జవాన్లు చూపిన ధైర్య సాహసాల నేపథ్యంలో ఈ సినిమా ఉండబోతోంది. ఈ పోరులో సూర్యాపేటకు చెందిన colonel B Santosh Babu Bihar regimental 16వ బెటాలియన్ని నడిపించారు. ఆయన పాత్రను సల్మాన్ ఖాన్ పోషిస్తున్నట్లుగా ఆర్మీ ఆఫీసర్ పాత్ర కావడంతో మేకోవర్ విషయంలో స్పెషల్ కేర్ తీసుకుంటున్నాడు సల్మాన్ ఖాన్. పర్ఫెక్ట్ ఫిజిక్తో కనిపించేందుకు డైట్తో పాటుగా జిమ్ వర్కౌట్ చేస్తున్నాడు. అలాగే ఆర్మీ హెయిర్ కట్లో కొత్తగా కనిపిస్తున్నాడు. సో బి సంతోష్ బాబు మన సూర్యాపేట, తెలంగాణ సూర్యాపేట తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన బి సంతోష్ 2020 అనుకుంటా కదా, 2020లో చైనాలో జరిగినటువంటి ఏదైతే ఉందో చైనాతో ఆ బార్డర్లో జరిగినటువంటి ఇష్యూలో అతను చనిపోవడం జరిగింది. బీహార్ సంబంధించినటువంటి ఒక ఆ టీంని లీడ్ చేస్తున్నటువంటి మన సంతోష్ ఆ రోజు చనిపోవడం జరిగింది. దానికి సంబంధించి కూడా మనం చూసాం. అప్పుడు మన తెలంగాణ గవర్నమెంట్గా భారీగా వారి భార్యకి ఉద్యోగం ఇవ్వడమే కాకుండా కోట్ల రూపాయల నగదుని ప్రకటించారు. అలానే ప్లేస్ని హైదరాబాద్లో ఇంటి కోసం స్థలాన్ని ఇలా చాలా చేశారు. సో ఏదేమైనా కూడా అన్నిటికీ ఆయన అర్హుడు. ఎందుకంటే అంత రేంజ్లో ఉన్నటువంటి ఒక కల్నల్ చైనా వారిలో తన యొక్క వీరమరణం పొందిన విషయం మనకు తెలిసిందే. అయితే మన ఎవరికి రానటువంటి థాట్ అక్కడ సల్మాన్ ఖాన్ ఆ యొక్క నిర్ణయం తీసుకోవడం. దాని మీద ఒక బుక్ ఆల్రెడీ వచ్చింది ఆ వారికి సంబంధించి. ఆ వారికి సంబంధించిన ఆ వారు సంబంధించిన బుక్ రాశారు. ఆ బుక్కుని ఆధారంగా సినిమా చిత్రీకరణ జరుగుతున్నట్టుగా మనకి ఈ యొక్క వార్త. సో ఏదేమైనా కూడా వారి నేపథ్యంలో వచ్చేటువంటి సినిమాలకి మంచి గుర్తింపు అయితే ఉంటుంది. అదేవిధంగా ఆ యొక్క యాక్షన్ ఎపిసోడ్స్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ప్రేక్షకులు చూసేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఆ క్రమంలో ఈ సినిమా కూడా ఖచ్చితంగా మంచి మేకవర్తో ఉన్నారు సల్మాన్ ఖాన్. ఆల్రెడీ మంచి బాడీతో ఫిట్గా ఉండే సల్మాన్ ఖాన్ ఈ సినిమా కోసం ఇంకా తన బాడీని డెవలప్ చేసినట్టుగా ఆ యొక్క న్యూస్ అయితే ఇక్కడ మనకి వచ్చింది మీడియాలో. ఇది దానికి సంబంధించిన వార్త. ఇంకా ఇంకా ఓకే అయిపోయింది కానీ రైట్. యా ఇక మనం దాదాపుగా అన్ని పేపర్లో కూడా అదే ఉంది. సో ఇవన్నీ మనం చూసేసాం. అన్ని న్యూస్ పేపర్లో కూడా దాదాపుగా ఇవే న్యూస్ కవర్ అయ్యాయి. ఇది ఇకపోతే నిన్న రిలీజ్ అయినటువంటి Kubera సినిమా గురించి మనం మాట్లాడుకోవాలనుకుంటే మాత్రం Kubera చిత్రం చాలా సూపర్ హిట్ టాక్ వచ్చింది. మొట్టమొదటి రోజే దాదాపు 80% ఆఫ్ రెవెన్యూని ఏదైతే వాళ్ళు ఖర్చు ఉందో దాన్ని రాబట్టుకోగలిగింది ఒక్క రోజులోనే అని చెప్పేసి అన్నారు. దాదాపు 85 కోట్ల రూపాయల ఖర్చు అయినటువంటి ఆ బిజినెస్ సంబంధించి అయితే ఎవరైతే ఇన్వెస్టర్స్ చేసినటువంటి డిస్ట్రిబ్యూటర్స్ వాళ్ళకి 60 CR వరకు మొదటి రోజే కలెక్షన్ వచ్చింది అనేది ఒక వార్త. ఏది ఏమైనా కూడా శేఖర్ కమ్ముల యొక్క కెరియర్లో ఇది the best collection వచ్చినటువంటి సినిమాగా అనుకోవచ్చు. సో దీంట్లో పెద్ద స్టార్ హీరోస్ లేరని చెప్పుకోవచ్చు. అంటే Nagarjuna బాగా భారీగా ఓపెనింగ్ తీసుకొచ్చేటువంటి హీరో ఏం కాదు. అలానే Dhanush కూడా డైరెక్ట్గా మనకి తెలుగు హీరో అయితే కాదు కాబట్టి ఇద్దరికి కూడా ఓపెనింగ్స్ తీసుకొచ్చేటువంటి అంత గట్స్ అయితే లేవు. కానీ ప్రాపర్ పబ్లిసిటీ, అలానే శేఖర్ కమ్ముల మీద ఉన్నటువంటి కాన్ఫిడెన్స్ గతంలో ఎప్పుడూ లేనట్టుగా దీనికి మంచి మీడియా కవరేజ్ కూడా జరిగింది. సో ఈ క్రమంలో ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా భారీగా సక్సెస్ అయింది. ప్రజల్లో ప్రేక్షకుల్లో ఒక మంచి పాజిటివ్ ఆలోచనలతో అయితే ఉన్నారు. దానికి తగ్గట్టుగానే సినిమా కూడా అద్భుతంగా ఉందని చెప్పి వచ్చింది. ఫస్ట్ రోజు రిజల్ట్ మాత్రం సూపర్ హిట్ టాక్ అయితే వచ్చింది. ఈ క్రమంలో నిన్న ఫ్రైడే రిలీజ్ అయిన సినిమా సాటర్డే సండే ఈ 2 రోజులు కూడా హౌస్ఫుల్గా నడిచేటువంటి అవకాశం 100% ఉంది. ఈ క్రమంలో ఈ వారంలోనే మంచి విజయం సాధించి 100 కోట్లకు పైగా ఖచ్చితంగా రాబట్టగలుగుతుంది, డౌట్ లేదు ఆ విషయంలో. సో ఎన్ని కోట్లు అనేది ఇంకా మనకి మండే తర్వాత తెలుస్తుంది. మండే వరకల్లా 100 దాటిపోతుంది, డౌట్ లేదు ఆ విషయంలో. సో ఎన్ని వందల కోట్లు రిలీజ్ చేస్తుందో చూడాలి. అదేవిధంగా ఇతర రాష్ట్రాల్లో ఎలా ఉంది, ఆల్రెడీ తమిళ్ Dhanush సంబంధించిన తమిళ్ ఎలా ఉంది, మిగతా దగ్గర ఎలా ఉంది అనేది కూడా మనకి రేపు ఎల్లుండి కల్లా మనకు కరెక్ట్గా రిజల్ట్ అయితే వస్తుంది. ఏదేమైనా కూడా ఇది ఒక శుభ పరిణామం. శేఖర్ కమ్ముల లాంటి దర్శకుడికి ఒక మంచి హిట్ పడిందని చెప్పి అనుకోవచ్చు. ఏదేమైనా కూడా ఇంకా బాగా ఈ సినిమా ఆడి ఈ యొక్క దర్శకుడికి ప్రొడ్యూసర్లకి మంచి పేరు రావాలని చెప్పేసి కోరుకుందాం. ఇది కుబేరా సంబంధించినటువంటి తాజా అప్డేటు. ఇలా మీరు సినిమా సంబంధించిన వార్తలు ఏ రోజుకు ఆ రోజు మీకు అందిస్తూ ఉంటాను. తప్పకుండా మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా అలానే బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు మీకు మీ నోటిఫికేషన్స్ ద్వారా మీకు రావడం ద్వారా మీరు దాన్ని చూసేటువంటి అవకాశం కలుగుతుంది. ఇది ఈరోజు ఉన్నటువంటి టాలీవుడ్ సంబంధించినటువంటి న్యూస్, అలానే ఫిలిం న్యూస్ అనేది మనం చెప్పుకోవచ్చు. చూస్తూనే ఉండండి CJ TV. Thank you very much. Bye.